ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం వడ్డెర ఓబన్న జయంతిని అధికారికంగా ప్రకటించి మాకు న్యాయం చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నది. వారి మూడు పార్టీలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి వడ్డెర కులస్తులు అందరం కలిసి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వడ్డెర కులంలో ఎన్నో సంవత్సరాల నుంచి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం ఎస్టీ జాబితాలో చేర్చమని. అదేవిధంగా రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ను మాకు మంజూరు చేసింది కానీ బడ్జెట్ మంజూరు చేయలేదు. 250 వరకు, 500 కోట్ల వరకు మాకు బడ్జెట్ మంజూరు చేయమని కోరుచున్నాం. అదేవిధంగా మా పిల్లల పోషణకు, మా పిల్లల విద్యాభ్యాసం కొరకు, ఆరోగ్యం కొరకు, ఇతరత్ర నైపుణ్య విద్య కొరకు మాకు ఫైనాన్స్ కార్పొరేషన్ వెంటనే నిధులు విడుదల చేయమని కోరుచున్నాం. ఆదరణ పథకం కింద ఇంతకుముందు సుత్తెలు, ఉళ్ళు, గంపలు, సైకిల్ ఇచ్చారు. అవి వద్దు. ఇప్పుడు మాకు నైపుణ్యంతో కూడిన మిషనరీ, మాకు యాంత్రీకరణ మిషనరీ మంజూరు చేయండి అని కోరుచున్నాం. అదేవిధంగా మా సమస్యలు రాష్ట్ర స్థాయిలో దాదాపు 40 లక్షల మంది ఉన్నాం. 40 లక్షల మంది ఆరోగ్యపరంగా, విద్యాపరంగా, రాజకీయ పరంగా, సామాజిక పరంగా అన్ని రంగాలలో వెనకబడి ఉన్నాం. మేమంతా ముందుకు రావాలంటే రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తే తప్ప మేము ముందుకు రాలేం. మరి మేము పూర్తిగా 139 బీసీ కులాలలో కూడా అత్యంత వెనకబడ్డ కులం ఏంటంటే వడ్డెర కులమే. మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. భవిష్యత్తులో వారి సహకారం మాకు ఉంటుందని ఆశిస్తూ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై వడ్డెర.
జై వడ్డెర.